నమస్తే friends, welcome to my YouTube channel. నా పేరు శ్యామ్. లాస్ట్ టైంలో మనం గరుడ పురాణం గురించి చెప్పుకున్నాం. కాకపోతే వీడియో లెంగ్త్ ఎక్కువైనందువలన అక్కడ పూర్తిగా వివరించలేకపోయాం. ఇప్పుడు అసలైన ఇంట్రెస్టింగ్ టాపిక్ ఈ వీడియోలో మీ అందరికీ సవివరంగా వివరించబోతున్నాను. ఏ విధమైన పాపం చేస్తే ఏ విధమైన కర్మ అనుభవిస్తారు, ఏ విధమైన జన్మనెత్తుతారు, ఏ విధమైన పుణ్యాలు చేస్తే మనిషి జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనేది అన్నీ కూడా ఈ వీడియోలో మీ అందరికీ వివరించబోతాను. మోక్షం అంటే ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో మీ అందరికీ వివరించబోతున్నాను. సో అమ్మలాంటి పుస్తకాన్ని ఏవో కారణాల చేత చాలామంది చదవరు. చదవకపోయినా కనీసం ఇలాంటి వీడియో చూసన్నా, ఈ షార్ట్ ఆఫ్ లెంగ్త్ వీడియో చూసన్నా చూసి అసలైన విషయాలన్నా తెలుసుకోగలిగితే, అంటే బుల్లెట్ లాంటి పాయింట్స్ వాటిని తెలుసుకోగలిగితే చాలామంది వాళ్ళ జీవితాల్లో ఎన్నో బాధల నుంచి వాళ్ళని వారు కాపాడుకోబడిన వారు అవుతారు. సో మరి ఆలస్యం చేయకుండా ఇంత ఇంట్రెస్ట్ అయినటువంటి పుస్తకం గురించి, ఇందులో ఉన్నటువంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా.
Garuda puranam ప్రకారం నరకలోకాలు మరియు శిక్షలు. గరుడ పురాణం ప్రకారం పాపకార్యాలు చేసిన ఆత్మలు మరణానంతరం యమలోకానికి తీసుకెళ్లబడతాయి. అక్కడ యమధర్మరాజు వారి కర్మను పరీక్షించి తగిన నరక శిక్షలు విధిస్తాడు. ఈ పురాణంలో 28 ప్రధాన నరకాలు అంటే నరకలోకాలు మరియు వాటికి సంబంధించిన శిక్షలు వివరంగా వివరించబడ్డాయి. అందులో మొదటిది రౌరవ నరకం. ఇతరులను బాధపెట్టి క్రూరమైన పనులు చేసిన వారు ఈ నరకానికి పంపబడతారు. ఇక్కడ రాక్షస సర్పాలు వారి శరీరాలను కొరుకుతూ భయంకరమైన యాతనలకు గురి చేస్తాయి. రెండవది మహారౌరవ నరకం. నిర్దయగా ఇతరులను హింసించిన వారు ఈ నరకంలో పడతారు. ఇక్కడ క్రూరమైన జంతువులు వారిని చీల్చి పారేస్తాయి. 3. తమిశ్ర నరకం. ధనదోవరోహణం. ధనాన్ని కాపీ చేసినవారు ఇక్కడ శిక్షింపబడతారు. వారిని గాఢాంధకారంలో ఉంచి ఆకలి మరియు దాహంతో బాధపడేలా చేస్తారు. అంధత మిశ్ర నరకం. భార్య లేదా భర్తను మోసం చేసిన వారు, ఇతరులను విశ్వాసాన్ని వంచిన వారు ఇక్కడ పడతారు. ఈ నరకంలో వారు భయంకరమైన చీకటిలో పడిపోయి భూతాలు, పిశాచాలు వారిని హింసిస్తాయి. కుంభీపాకం. నిబంధన లేని మాంసాహారం తినేవారు, అనవసరంగా ప్రాణులను హత్య చేసేవారు ఈ నరకంలో శిక్షింపబడతారు. వారిని ఎర్రగా మరిగే నూనెలో వేసి కాలుస్తారు.
6. కాలసూత్రం. తల్లిదండ్రులను, గురువులను అవమానించిన వారు ఈ నరకంలో పడతారు. ఇక్కడ వారు వేడిపోయిన రాగి పలక మీద నడవవలసి వస్తుంది. 7. అసిపత్రవనం. ఇతరులను మోసం చేసేవారు, అసత్య ప్రబోధం చేసేవారు ఈ నరకంలో పడతారు. ఇక్కడ వారు పదునైన కత్తులతో నిండిన అడవిలో నడిచి తీవ్రమైన నొప్పిని అనుభవించాలి. 8. సూకరముఖం. న్యాయ విధానాన్ని వంచించి అబద్ధాలతో ఇతరులను మోసం చేసేవారు ఇక్కడ శిక్షింపబడతారు. వారిని ఒక పెద్ద పంది రూపంలో ఉండే రాక్షసం కొరికేస్తుంది. 9. అంధకూపం. ఇతరులను చెడు మార్గాలకు లాగేవారు, నైతిక విలువలు లేనివారు ఇక్కడ పడతారు. వారు సర్పాలు, క్రూర జంతువులతో నిండిన బావిలో పడిపోతారు. 10. విశసవనం. ఇతరులను శారీరకంగా హింసించేవారు, దొంగతనం చేసేవారు ఇక్కడ పడతారు. వారిని పెద్ద రాళ్లతో తలపై కొట్టి శిక్షిస్తారు. 11. శూలప్రోత్తం. ఇతరులను ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించిన వారు, మోసం చేసిన వారు ఈ నరకంలో పడతారు. వారిని పెద్ద లెక్కల మీద పైనుంచి పడేస్తారు. సర్వభూత దమనం. పశువులను, జీవులను అనవసరంగా హింసించిన వారు ఈ నరకంలో శిక్షింపబడతారు. వీరికి భయంకరమైన నరభక్షక రాక్షసులు శిక్ష విధిస్తారు. తప్తసూర్మి. ఇతరులను ఆస్తిని దోచుకునేవారు ఈ నరకంలో పడతారు. వీరిని వేడి లోహంతో శిక్షిస్తారు. వజ్రకంఠ కషాల్మికి. శారీరకంగా అఘాయిత్యాలకు పాల్పడిన వారు ఈ నరకంలో పడతారు. వారు గుచ్చిన కొండపైన నడవవలసి ఉంటుంది. పర్యావర్తనం. తల్లిదండ్రులకు, గురువులకు అవమానం చేసేవారు ఈ నరకంలో పడతారు. వారు పెద్ద రాక్షసుల చేతిలో దారుణమైన శిక్షలు అనుభవిస్తారు. 16. ఊషితపానం. తల్లిదండ్రులను చంపినవారు, గురువులను వేధించిన వారు ఈ నరకంలో శిక్షింపబడతారు. వీరిని మలమూత్రం తాగించి శిక్ష విధిస్తారు.
చివరిగా సంజీవిని. ఇతరుల జీవితాలతో ఆటలాడేవారు, హింసించేవారు ఈ శిక్షకు గురవుతారు. వీరు మళ్ళీ మళ్ళీ చస్తూ బ్రతుకుతూ యాతనను అనుభవిస్తారు.
మోక్షాన్ని ఎలా పొందాలి? Garuda puranam ప్రకారం నరక బాధల నుండి తప్పించుకోవడానికి మనం సద్గుణాలను అలవర్చుకోవాలి. పాపకార్యాలను దూరం చేయాలి. ధర్మబద్ధమైన జీవితం గడపాలి. ఇందులో 1, గురువులను, తల్లిదండ్రులను గౌరవించాలి. 2, అహింస, సత్యం, దయాభావం కలిగి ఉండాలి. 3, ధర్మ మార్గంలో నడవాలి. పితృకర్మలను, శ్రాద్ధకర్మలను సమయానికి చేయాలి. 4, భగవంతుడిని నమ్మి పూజించి సాధన చేసి మోక్షాన్ని పొందాలి.